ఈరోజు బషీర్బాగ్ ఉద్దేశం ఏంటంటే, జూబ్లీహిల్స్ ఎన్నిక సందర్భంగా ఏదైతే తెలంగాణ ఉద్యమకారులకు వాగ్దానం చేసిందో, గత ఎలక్షన్స్లో దాదాపు రెండు సంవత్సరాలు గడిచిపోతున్నా.
మరి గత ఇరవై ఏళ్ళ నుండి తెలంగాణ ఉద్యమ పంత పట్టుకొని మరి మనమంతా ఏకమై స్వరాష్ట్ర ఆకాంక్ష మనసులో పెట్టుకొని తెలంగాణ సాధించిన వీరులం మనం. కానీ తెచ్చిన తెలంగాణలో మరి తెలంగాణ వాదులకు మరి ఇంత అన్యాయం జరగడం చాలా చర్చనీయాంశం. మరి పాలకులు తెచ్చిన తెలంగాణ ఇట్లా తెచ్చిన తెలంగాణను మరి ఇట్లా పెట్టేయడం జరిగింది. ఆ తరుణంలోనే మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఒకటి మరి పుట్టి గత ఎనిమిది సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం నుండి మరి పాటుపడుతున్న తరుణంలో ఇవాళ మనకు జూబ్లీహిల్స్ నుండి ఉప ఎన్నిక రావడం జరిగింది. అది యొక్క అది దేవుని యొక్క ఇది నిర్ణయం. మరి గత ప్రభుత్వంలో ఉన్న మరి ఎమ్మెల్యే గారు అకాల మరణంతో మనకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశంలో మరి నాకు మీరంతా తెలంగాణ ఉద్యమకారులు అందరూ నాకు మరి క్యాండిడేట్గా నిల్చోవడం నాకు చాలా గర్వకారణం. అలాగే తెచ్చిన తెలంగాణలో మోసపోయారు మరి దగాపడ్డారని ఎవరంటే తెలంగాణ ఉద్యమకారులు ప్రతి పని చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది, అది ఖచ్చితంగా. ఎందుకంటే నై తెలంగాణ అన్నోళ్ళు అక్కడ ఉన్నారు, జై తెలంగాణ అన్నోళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి మరి ఇటువంటి అంశాలే మరి పరిగణనలోకి తీసుకొని మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో మనము మన యొక్క బాధ్యత నిర్వర్తిస్తూ మన సంక్షేమం గురించి మనం ఎనిమిది సంవత్సరాలుగా మనం పోరాడుతున్నాం. ఇట్టి పోరాటంలో మనం కోరింది ఏంటి? ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి, తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు గుర్తించగా ఒక కమిటీ చేసి మరి మా యొక్క కోరికలు పెద్దవి కావు, ఉన్న దాంట్లోనే సర్దుకొని పోతున్నాం అని చెప్పేసి మనం అనుకున్నాము. గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసింది, ఎటువంటి న్యాయం జరగలేదు. కానీ కనీసం ఇప్పుడైనా తెలంగాణ ఉద్యమంలో మరి భాగస్వాములై తెలంగాణ ప్రతి ఒక్క బిడ్డ మరి ఆ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం అయినా మనకు ఏదో న్యాయం చేస్తుందని చెప్పేసి మనకు ఆ అంశం వాళ్ళ దగ్గర పెడితే కనీసం ఈ ప్రభుత్వమైనా మేనిఫెస్టోలో మరి మన యొక్క మా అంశాన్ని పెట్టి మరి మనకు ఒక ఆశ చూపెట్టింది. కాబట్టి మన యావత్తు తెలంగాణ ఉద్యమంలో ఉన్న ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మరి ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి ప్రభుత్వాన్ని మార్చడంలో ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారుడు పనిచేసిందని చెప్పేసి గట్టిగా మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇంటింటికి పోయి మరి ఆ ప్రభుత్వం ఇలా ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందని చెప్పి మా మేనిఫెస్టోలు పెట్టి ఒక ఇది చూపెట్టింది కాబట్టి న్యాయం జరుగుతుందన్న తరుణంలోనే మేము మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇట్టి దాంట్లో మా యొక్క అంశాన్ని మరి పొందపరిచిన తర్వాత గత రెండు సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి అటువంటి తరుణంలో మీరు మాకు మరి న్యాయం చేస్తారా చెయ్యరా అనేసి ఒక క్లారిటీ ఇవ్వకుండా పోయినందుకు ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పోటీలో నిల్చోవడానికి నా యొక్క పేరు ప్రతిపాదించడం చాలా గర్వకారణం. దయచేసి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డను గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అంటే ఆషామాషి కాదు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అంటే యావత్ తెలంగాణలో తెలంగాణ ఉద్యమకారుల లిస్టు తీస్తే మీరే ఎనభై ఏడు వేల మంది ఉన్నారని చెప్పి చెప్పారే. అందులో కరుడుగట్టిన తెలంగాణ వాదులు పదివేల మంది ఉన్నారు. అటువంటి తెలంగాణ వాదులు పది మంది పదివేల మంది ఉన్న తెలంగాణ వాదులకు జూబ్లీ హిల్స్ నుండి ప్రతి ఒక్క మా రిలేషన్షిప్ ఉంది. బావనో అక్కనో చెల్లెనో అలాంటి రిలేషన్షిప్ ఉంది. ఆ రిలేషన్షిప్పే మాకు మరి పెద్ద అండగా నిల్చుంటుంది. మేము ట్వంటీ ఫస్ట్కు మరి నామినేషన్ వేయడానికి మేము వస్తున్నాము. అదే ఆ రోజే చూడండి మా యొక్క ప్రతిపాదన అయిన తర్వాత మరి నా మా నామినేషన్కి మరి యావత్తు తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నుండి మా యొక్క ఉద్యమకారులు మరి నామినేషన్కి వస్తున్నారు. అటువంటి ఆ తరుణంలోనే మరి ఆ రకంగానే మరి మాకు మరి గెలుపును ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది మాకు ఎట్లుందంటే ఆ ప్రతి ఒక్కరితో మమేకం ఉంది. ఈ పదివేల తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో గరుడుగట్టాలు ప్రతి జూబ్లీహిల్స్లో ప్రతి ఒక్క జాగల బోడమండ తీసుకోండి, రైమత్ తీసుకోండి, సుబ్బడ తీసుకోండి, షేక్పేట తీసుకోండి, ఏడు ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఆ డివిజన్లలో ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ అఫైర్స్ ఉన్నాయి కాబట్టి ఆ దాంతోనే మేము పైకి గట్టెక్కుతామని చెప్పేసి మాకు నమ్మకం ఉంది. తెలంగాణ ఉద్యమకారులు అంటే నిస్వార్థమైన మరి పోరాటం చేసిన వాళ్ళు కాబట్టి నిస్వార్థంగా పనిచేస్తారు, మేము గట్టెక్కుతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటూ మరి రేపు ఎల్లుండి తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో నామినేషన్ వేయడం జరుగుతుంది కాబట్టి యావత్ తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఫోరం సభ్యులందరూ మరి నా ఇంటికి రావాలి, నన్ను ఆశీర్వదించి నామినేషన్ వేయాలని చెప్పేసి మీ మీ అందరికీ తెలంగాణ ఉద్యమకారుల వందనాలు తెలుపుతూ మీ అందరికీ పాదాభివందనం చేస్తాం. మనం స్వరాష్ట్ర ఆకాంక్షకై పనిచేసిన ప్రతి ఒక్క సంఘ సభ్యులకు కూడా నేను యొక్క పాదాభివందనం చేస్తూ మరి వాళ్ళు నాకు మరి ఆశీర్వదించాలి, నా నామినేషన్కి మీ యొక్క మద్దతు తెలపాలని చెప్పేసి ప్రతి ఒక్క తెలంగాణ వాది కూడా ఆ రోజు వచ్చేసి యూసుఫ్గూడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం నుండి మరి మా యొక్క యాత్ర మొదలవుతుంది. కాబట్టి పదకొండు గంటల వరకు మీరందరూ వచ్చి నన్ను ఆశీర్వదించి మరి ఆ నామినేషన్ ప్రక్రియ పూర్తి చేస్తారని చెప్పేసి మీ అందరితో కోరుకుంటున్నాను. మరి ఆశ ఉంది, ఎందుకంటే ప్రతి తెలంగాణకు ఎవరో ఒక్కరు పని చేయలేదు, ప్రతి ఒక్కరు పనిచేసే ప్రతి సంఘాలు పనిచేసినాయి, జేఏసీగా కూడా ఇదైపోయినాయి. ప్రతి ఒక్క ఆ రోజు తెలంగాణ స్వరాష్ట్ర ఆకాంక్షకై పనిచేసిన ప్రతి ఒక్క మరి వ్యక్తికి నేను మరి శక్తికి నేను తల వంచి పాదాభివందనం చేస్తూ మరి నా యొక్క నామినేషన్ దానికి రావాలని చెప్పేసి.
జోహార్ తెలంగాణ మన వీరులకు, ఇంద్రకుమార్ గారి నాయకత్వం, ఇంద్రకుమార్ గారి నాయకత్వం, జై తెలంగాణ. యూఎం బలపరిచిన వ్యక్తి ఇంద్రకుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. ఇందర్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.